హాయ్ అండి, ఇదైతే గనుక హైదరాబాద్ నిజాంపేట వెళ్తుందండి. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే నా నెంబర్ స్క్రీన్ మీద ఉండే నెంబర్కి సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత మీరు వాట్సాప్లోకి వెళ్ళి ఫోటో తీసి పెట్టండి మీ ఫేస్ని. దాన్ని బట్టి కూడా సోప్ యూస్ చేయాలా, క్రీమ్ యూస్ చేయాలా అని నేను సజెషన్ ఇవ్వగలను. ఓకేనా? నాకు కాల్స్ అయితే చేయొద్దండి, ఏమీ అనుకోవద్దు. వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేయండి, నేను రెస్పాన్స్ అవుతాను. మీకు ఓకే అనుకుంటే కనుక మీ పూర్తి అడ్రస్ పెట్టాలండి క్లారిటీగా, 2 ఫోన్ నెంబర్స్ పెట్టాలి, తర్వాత పిన్ కోడ్ నెంబర్ అవన్నీ క్లారిటీగా ఉండాలండి. ఎందుకంటే కొరియర్ వాళ్ళు చేసిన తర్వాత లిఫ్ట్ చేయకపోతే తీసుకెళ్ళిపోతున్నారండి మళ్ళీ కొరియర్ వాళ్ళు అనమాట. అందుకే ఒక ఫోన్ నెంబర్ కాకపోయినా ఇంకో ఫోన్ నెంబరు కంపల్సరీ 2 ఫోన్ నెంబర్స్ వేయండి మాకు పంపించేటప్పుడు. ఓకేనా? మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లోనే పంపించండి. మీకు 2 రోజులు లోకల్ అయితే కనుక ఈ రోజు బుక్ చేసుకున్నారనుకోండి, ఈ రోజు లెక్క రాదండి, నెక్స్ట్ డే లెక్క వస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ డే ఈవినింగ్ కన్నా లేదనుకుంటే తర్వాత రోజన్నా వస్తుంది అనమాట. అదే కొంచెం దూరం నుంచి అయితే కనుక 3 days or 4 days అన్నా కంపల్సరీ పడుతుందండి. ఒక రోజు లేట్ అయినా సరే మమ్మల్ని కంగారు పెట్టద్దు. ఇంకోటి, సాటర్డే రోజు బుక్ చేసుకుంటే కనుక అవ్వదండి. ఆ రోజు ఈవినింగ్ 6 తర్వాత బుక్ చేసుకుంటే అవ్వదు, అంటే ఆ రోజు లెక్క రాదు, సండే కూడా ఉండదనమాట.